Friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అయితే మంచి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకు అయితే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు Central Zoo Authority Statutory board body under Ministry of Government Forest and Climate Change invite online applications for one post of the lower division clerk. అంటే లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉందని మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. ఫర్ జనరల్ కేటగిరీ అంటే ఎవరైనా ఏ క్యాస్ట్ వారైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా పోస్ట్ విషయానికైతే వెళ్ళిపోదాం. నేమ్ ఆఫ్ the post వచ్చేసరికి లోవర్ డివిజన్ క్లర్క్ పోస్ట్ అనమాట. Number of post one unreserved అని అయితే ఇచ్చాడు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు should pass type of writing a English with minimum speed of thirty words per minute or in a Hindi minimum speed of thirty words per minute. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీకు రాయడం కూడా తెలిసి ఉండాలన్నమాట. ఒక నిమిషానికి ముప్పై ఐదు పదాలు అయితే రాయాలి ఇంగ్లీష్లో అయితే. హిందీలో అయితే ముప్పై పదాలు రాస్తే సరిపోతుంది. ఇంకా జస్ట్ మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ట్వెల్త్ పాస్ అయితే సరిపోతుంది. ఇంకా పే లెవెల్ మినిమం శాలరీ వచ్చేసరికి నైన్ ట్వంటీ థౌజండ్ నుంచి సిక్స్టీ త్రీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి up to twenty seven years, అంటే ఇరవై ఏడు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అంటే అప్లై చేసే విధానానికి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. The following documents should be attached with the application form. అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఈ హార్డ్ కాపీస్ అయితే మీరు ఫామ్ తోటి పంపించాల్సి ఉంటుందన్నమాట. Two copies of recent passport size photographs depute duly attached by the group A with one pasted of of the application form. అంటే అప్లికేషన్ ఫామ్ తోటి two copies passport size photos అయితే పంపించాల్సి ఉంటుంది. దాంతోపాటు అటాచ్డ్ కాపీస్ are certificates అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ ఏవేటి, ఏజ్కి సంబంధించి లేదా date of birth, education qualification, caste, experience etcetera ఇలాంటివన్నీ అయితే ఒక హార్డ్ జిరాక్స్ కాపీస్ కూడా అటాచ్ చేయాలన్నమాట. దాంతోపాటు attached copy of community state certificate అంటే కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. అంటే జిరాక్స్ కాపీస్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళు అడ్రస్ కూడా ఇచ్చారనమాట. The present video Government of India Department of Personnel and Training O M number ఇలా ఇంకా date eight nine and modified video and మొత్తం ఇది అంతా దానికి సంబంధించి బెనిఫిట్స్, ఎలాంటి ఏజ్ రిలాక్సేషను ఇలాంటివన్నీ అనమాట. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి one self addressed envelope of size twenty three centimeter into ten centimeters with fixed postal stamp worth rupees ten. అంటే పది రూపాయల స్టాంప్తో పాటు వన్ సెల్ఫ్ అడ్రస్ అంటే మీ యొక్క అడ్రస్ ప్రూఫ్కు సంబంధించి ఒక జిరాక్స్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుంది. ఇంకా those candidate who are employed అంటే ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. జనరల్ కండిషన్స్ కూడా ఇచ్చాడు. ఏది? The candidate should submit one application only అంటే ఒక క్యాండిడేట్ వచ్చేసరికి ఒక అప్లికేషన్ మాత్రమే ఫిలప్ చేయాలి. More submissions of application does not confer any right అంటే ఏదైనా చాలా అప్లికేషన్స్ అయితే మీరు అప్లోడ్ చేయడానికి ఉండదు. ఇంకా అప్లై చేసేటప్పుడు ఈ ఫామ్ కూడా ఫిలప్ చేయాలన్నమాట. ఏది? Central Zoo Authority format of application for the post of L D C అంటే లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్ మీ యొక్క నేమ్ వచ్చేసరికి ఫుల్ క్యాపిటల్ లెటర్స్తో అయితే మీరు రాయాలి. ఇంకా తర్వాత మీరు మే జెండర్ వచ్చేసరికి అంటే మెయిల్ ఆర్ ఫీమేల్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, రైట్ సైడ్లో వచ్చేసరికి మీ యొక్క రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇంకా పోతే మీ యొక్క ఫాదర్ నేమ్, అడ్రస్ అడ్రస్ వచ్చేసరికి క్యాపిటల్ లెటర్స్తో రాయాలన్నమాట. పిన్ కోడ్ వచ్చేసరికి, ఇంకా ప్రజెంట్ అడ్రస్, అలాగే permanent address, whether the belong to అంటే మీ క్యాస్ట్కి సంబంధించి, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనమాట. ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే experience, indicate the self attached documents అంటే మీ క్యాస్ట్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి జిరాక్స్ కాపీస్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. ఫైనల్గా మీ యొక్క సిగ్నేచర్ చేసి ఇంకా డాక్యుమెంట్స్ ఫిలప్ చేస్తే సరిపోతుంది. ఇది గాయస్ Notification ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.